సరైన తిండి లేక అనారోగ్యానికి గురై దివ్యాంగుడైన కుమారుడు మృతి చెందాడు. అతన్ని ఖననం చేయడానికి తండ్రి చేతిలో చిల్లి గవ్వలేదు. మృతదేహాన్ని భుజాన వేసుకుని శ్మశానానికి వెళ్లాడు. అక్కడ సాయానికి ఎదురు చూస్తూ మృతదేహాన్ని ఒడిలో పెట్టుకుని 5 గంటల పాటు ఎదురు చూసిన హృదయ విదారక ఘటన మహబూబాద్ నగర్లో చోటు చేసుకుంది. సంస్థ ప్రతినిధి ప్రవీణ్ వాలంటీర్లతో సాయంత్రం 7 గంటలకు చేరుకొని పోక్లేయిన్తో గుంత తీయించి ఖననం చేశారు. 4 రోజులుగా ఆహారం లేక ఇద్దరం నీరు తాగే ఉన్నామని, తాను అనారోగ్యానికి గురయ్యానని బాలరాజ్ తెలిపారు.
ఎంత విషాదకరమైన ఘటన అంటే, నాకు ఇప్పుడే ఫోన్ వచ్చింది. కన్న కొడుకు చనిపోతే ఒడిలో పెట్టుకొని శ్మశాన వాటికలో దాదాపు మధ్యాహ్నం నుంచి 8 గంటలు ఇక్కడనే కూర్చున్నాడు ఆ వ్యక్తి.